వేతనాలు, గ్రామ పంచాయతీ కార్మికుల పెండింగ్ లో ఉన్న వేతనాలు, గ్రామ పంచాయతీ కార్మికుల పెండింగ్ లో ఉన్న వేతనాలు, కాంట్రాక్ట్ కార్మికులందరినీ పర్మనెంట్, కాంట్రాక్ట్ కార్మికులందరినీ పర్మనెంట్, కనీస వేతనం ఇరవై ఆరు వేలు, కనీస వేతనం ఇరవై ఆరు వేలు, కనీస వేతనం ఇరవై ఆరు వేలు. జిందాబాద్ జిందాబాద్. జీవో నెంబర్ యాభై ఒకటిను, జీవో నెంబర్ యాభై ఒకటిను, మల్టీపర్పస్ విధానాన్ని, మల్టీపర్పస్ విధానాన్ని, మరణించిన కార్మికుడికి పది లక్షల రూపాయలు, నష్టపరిహారం పది లక్షల రూపాయలు, మరణించిన కార్మికుడికి పది లక్షల రూపాయలు, గ్రాట్యుటీ బీమా సౌకర్యం, గ్రాట్యుటీ ప్రమాద బీమా సౌకర్యం, గ్రాట్యుటీ ప్రమాద.
ఈరోజు రేపు కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నాలు నిర్వహిస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ పంచాయతీ ఉద్యోగులు పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామ పంచాయతీలో తమ విధి నిర్వహణలో ఉదయం నుండి సాయంత్రం వరకు మంచినీటి సరఫరా, విద్యుత్ నిర్వహణ, అనేక కరెంటు సరఫరా, ట్రాక్టర్ నిర్వహణ, హరితహారం మొక్కలు అనేక పనులలో నిమగ్నమై ఇప్పటికీ సర్పంచ్ పాలన అయిపోయినా కూడా గ్రామ పంచాయతీ కార్మికులు నిత్యం నిత్యం ఉదయం నుంచి సాయంత్రం వరకు పనిచేయడం జరుగుతుంది. రాష్ట్రంలో గత ప్రభుత్వము ఐదు సంవత్సరాల క్రితం గ్రామ పంచాయతీ ఉద్యోగులకు ప్రమోషన్ విధానం లేకుండా తీసేసి మల్టీపర్పస్ వర్కర్ విధానంతో అందరూ అన్ని అన్ని పనులు చేయాలని నిబంధన తీసుకొచ్చారు. గత ప్రభుత్వంలో అనేక సమ్మెలు చేశాం. ఆనాడు కూడా దాదాపు దాదాపు ఇరవై మంది ఎమ్మెల్యేలు అసెంబ్లీలో మాట్లాడి గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని చెప్తే ఆనాటి ముఖ్యమంత్రి పెడచెవిన పెట్టి ఈరోజు గ్రామ పంచాయతీ కార్మికులను నట్టేట ముంచి కట్టు బానిసలుగా చేసుకొచ్చిన యాభై ఒకటి జీవోతోటి ఈరోజు పరిపాలన చేయడం జరుగుతుంది. గ్రామ పంచాయతీ కార్మికులు దాదాపు ఐదు నుండి ఆరు నెలలు కొన్ని జిల్లాల్లో, ఎనిమిది నుండి పన్నెండు నెలలు కొన్ని జిల్లాలో పెండింగ్ వేతనాలు ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వాన్ని కలిశాము, మంత్రి గారిని కలిశాము, ప్రిన్సిపల్ సెక్రటరీ కలిశాము, కమిషనర్ కలిశాము, మేము ఇస్తున్నామంటారు. ఇప్పటి వరకు కూడా దాదాపు ఎంపీ ఎన్నికలలో ఆరు నెలలు, ఎంపీ ఎన్నికల యువతర దాదాపు అసెంబ్లీ ఎన్నికలప్పుడు ఆ రోజు కూడా ఎన్నికల కోడ్ వచ్చిందంటే గ్రామ పంచాయతీ కార్మికులు వేతనాలు పడడం లేదు. ఇంత నిర్బంధంగా గ్రామ పంచాయతీ కార్మికులు ప్రతి నిత్యం పనిచేస్తుంటే మరి ఏం తినాలని అడుగుతున్నాం. ఇవాళ పెరిగిన ధరలు, బియ్యానికి దాదాపు డెబ్బై రూపాయలు, కూరగాయలకు వంద రూపాయలు కిలో, అనేక ధరలు పెరిగాయి. అప్పు సప్పులు చేసే బతికిన పరిస్థితి లేదు. గ్రామ పంచాయతీ కార్మికుడు ఏమి తిని బతకాలి, గడ్డి తిని పని పని చేయాలా, ఏమి తిని పని చేయాలని ప్రభుత్వం.
అడుగుతున్నాం. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం ఈ గ్రామ పంచాయతీ ఉద్యోగ సమస్యల పైన దాదాపు యాభై ఒకటి జీవోను సవరించమని అడుగుతున్నాం. మల్టిపర్పస్ వర్కర్ విధానంతో ఈ జిల్లాలోనే బానోతు వెంకటేశ్వర కార్మికుడు స్తంభం మీద పడి చనిపోతే ఇలా తప్పించుకున్నారు, అధికారులు తప్పించుకున్నారు, రాష్ట్ర ప్రభుత్వం తప్పించుకున్నది. కానీ ఆ కుటుంబం అనాథ అయింది. ఒకటి కాదు, రెండు కాదు, నలభై సంవత్సరాలుగా రెండు దఫాలుగా తర ఒక తరం పోతుంది, రెండో తరం పోతుంది.
ఉన్నారు. అది ఆయన పరిధిలో లేదు, మన పరిధిలో లేదు. గత ప్రభుత్వం చేసినటువంటి నిర్ణయం, ఆ నిర్ణయం వల్ల ఇవాళ ఆ నష్టం, ఆ బాధ, ఆ సమస్య ఎదుర్కొన్నటువంటి కార్మికులు ఈ రోజు మన గ్రామ పంచాయతీ కార్మికులు. అందుకని ఇవాళ ఈ ప్రభుత్వం మొట్టమొదటి ప్రాధాన్యతగా గ్రామ పంచాయతీ వర్కర్ల యొక్క జీతాలు ఏ నెల కానెల పెండింగ్ లో లేకుండా ప్రతి నెల ఐదో తారీఖు లోపే ఆ జీతాలు వస్తే, ఇవాళ జూన్ నెల వచ్చింది, మన ఇళ్లలో పిల్లలు ఉన్నారు, స్కూళ్ళు తెరిచారు, కాలేజీలు తెరిచారు, పుస్తకాలు కొనాలా, ఫీజులు కట్టాలా, అనేక రకాల భారాలు ఈరోజు కుటుంబాల మీద పడతా ఉన్నాయి. మరి ఈ భారాలు తీరాలంటే చేతిలో డబ్బులు కావాలా, చేతిలో డబ్బులు కావాలంటే జీతం రావాలా. ఆ జీతం ఆరు నెలలకి, ఏడు నెలలకి, తొమ్మిది నెలలకి, పది నెలలకి ఇచ్చేటువంటి పరిస్థితి ఉంటే, ఏ ఇవాళ మంత్రులు ఏమన్నా నెల నెల జీతం తీసుకోకుండా అవుతున్నారా? ఎమ్మెల్యేలు ఏమైనా నెల నెల జీతం తీసుకోకుండా అవుతున్నారా? అధికారులు ఏమైనా నెల నెల జీతం తీసుకోకుండా అవుతున్నారా? అంటే మీ స్థాయిలో జీతాలు నెల నెల తీసుకుంటున్నప్పుడు, మీ స్థాయిలో వేలకి వేలు లక్షల లక్షల జీతాలు తీసుకుంటున్నప్పుడు, అణగారినటువంటి ప్రజలుగా, దళిత గిరిజన బీసీ బిడ్డలుగా ఉన్నటువంటి ఈ గ్రామ పంచాయతీ కార్మికులు ఈ ప్రభుత్వానికి కళ్ళ కనబడట్లేదు అని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని సూటిగా ఈరోజు సిఐటి అడుగుతా ఉంది. అందుకని మొట్టమొదటి కార్మికులకి న్యాయం చేసే ప్రభుత్వం అయితే ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వెంటనే ఈ సమస్య పరిష్కారం చేయాలి. ఈ సమస్యతో పాటు మల్టీపర్పస్ విధానం వచ్చింది. మన కార్మికుల